యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనందరం కూడా కలిపి చదువుకుందాం. పేజీ సంఖ్య రెండు వందల పది క్రొత్త నిబంధనలో. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ప్రతి మనుష్యుడు కూడా వినుటకు వేగిరపడివాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకంటే మనుషుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఈరోజు కోపం అనే దాన్ని మనం ఆలోచన చేద్దాం. రక్షణ పొందిన మనము కోపించుటకు నిదానించుట, ఎందుకంటే మనకు వచ్చే ఎక్కువ కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కొన్ని కోపం పడతారు, ఎందుకంటే అది హెచ్చరించటం, అది కోపం కాదు. హెచ్చరించినప్పుడు ఏయ్ జాగ్రత్త చూసుకో, అది హెచ్చరిక, కోపం కాదు. అది హెచ్చరించాలా తప్పిపోతున్నప్పుడు, లేకపోతే మనిషి బాగుపడ్డు. అయితే మనకి రాగోడిని కోపం కూడా తెగ వస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కయ్యనికి ఎందుకు వచ్చింది కోపం? వాళ్ళ తమ్ముడైన హేబేలు యొక్క అర్పణని దేవుడు అంగీకరించి తను చేసిన అర్పణని అంగీకరించబోయేదానికి కోపం వచ్చేసింది. అది రాంగ్. దేవుడు చెప్తున్నాడు ఆదికాండము నాలుగవ అధ్యాయంలో ఐదవ వచనం, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు, కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా? దేవుడి మీద కోపం వస్తుంది కొన్నిసార్లు. ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే, దేవుడు ఇంకొకరి జీవితంలో అద్భుతం చేసి తన జీవితంలో అద్భుతాన్ని చేయకపోతే మన కోపం వచ్చేస్తుంది విశ్వాసంలో. ఏంది భక్తి? ఇట్లాంటి కోపం కరెక్ట్ కాదు. నువ్వు కొంచెం ఆగితే, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకుంటావు కదా, చేయకపోతే పాపం నీ దగ్గర పొంచి ఉంటుందని చెప్తున్నాడు. సో ఆ సమయంలో మనం ఏం చేయాలనంటే సరి చేసుకోవాల్సింది సరి చేసుకోవాలి, కొద్దిగా ఆగి, అప్పుడు మనకు కూడా బ్లెస్సింగ్ వస్తుంది. కానీ మనకు సరిగా అర్థం కాకపోతే విశ్వాసులకు కూడా ఏం దేవుడు కోపం వచ్చేస్తుంది. జాగ్రత్త లేకపోతే అలాంటి పరిస్థితిలో ఉన్నామంటే ఇక ఆ కోపంతో చేయకూడని పాపం కూడా చేసేస్తాం.
డేంజర్లో ఉన్నట్టు. అట్లీస్ట్ నీకు అర్థమవుతుంటే పశ్చాత్తాపడి కొంచెం నెమ్మది భరించి ఆయన మార్గంలో నడుచుకుంటే నీకు కూడా బ్లెస్సింగ్ వచ్చేస్తుంది. సో మనం కోపము, క్రోధము ఇవన్నీ కూడా శరీర కార్యాలని గలతీలకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు గారు చెప్తున్నారు. ఐదవ అధ్యాయంలో పంతొమ్మిది లేకపోతే ఇరవయో వచనం చూస్తే క్రోధములు, క్రోధం వస్తే ఏం జరుగుద్ది? కలహాలు, కొట్టుకోవటం, ఇవన్నీ కూడా శరీర కార్యములు. ఎందుకంటే పాపంలో పతనమైన మనకి ఇవి ఆటోమేటిక్గా జ్ఞానం లేకపోయినా వచ్చేస్తాయి. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే మన తల్లిదండ్రులు ఒకరిని బాగా చూసుకొని ఇంకొకరికి ఒక ఐదు వేలు తక్కువ ఇచ్చాడు అనుకో, అయిపోయింది. ఇంకా ఏమొస్తుంది? తల్లిదండ్రులు వెంటనే తిట్టేస్తారు, ఏం నువ్వు ఎందుకు తగ్గించావు, ఇంకా లాజిక్ ఎందుకు వస్తుంది మనకి? వాళ్ళకిచ్చి మనకి ఇవ్వకపోతే అసూయ డెవలప్ అయిపోతుంది వెంటనే వెంటనే. కైనికి కూడా అదే, హేబేలుకు కూడా అర్పణ లక్ష్య పెట్టకపోతే కయీను కామ్గా ఉండేవాడు, పోలికి వచ్చేది కాదు. ఎప్పుడైతే వాళ్ళకి జరిగి మనకు జరగలేదో ఇక నుంచి వస్తుంది లోపల నుంచి కోపం. జాగ్రత్తగా ఉండండి రక్షణ పొందిన మీరు. యాకోబు యోసేపుకు మంచి వస్త్రం ఇచ్చి వేరే వాళ్ళకి కొంచెం ఆగితే వెంటనే ద్వేషించారు యోసేపుని, చంపేదాకా వెళ్ళారు. ఎందుకు వచ్చింది వాళ్ళకి? కంపారిజన్. రక్షణ పొందిన నీకు పర్టికులర్గా శ్రమ అనుమతించబడిన సమయంలో వీక్గా ఉంటావు, జాగ్రత్త లేకపోతే. నువ్వు దేవుని వాగ్దానాల వైపు చూస్తే నీకు నిరీక్షణ కలుగుద్ది. నువ్వు అలా కాకుండా శరీరంతో చూసావనుకో వచ్చేస్తుంది కోపం, జరగబడుద్ది. ఆ కోపం ఎవరి మీద చూపెడతావు అంటే పక్కన వాళ్ళ మీద. ఇంట్లో భర్త ఉంటే భర్త మీద, భార్య ఉంటే భార్య మీద, లేకపోతే క్లోజ్ ఫ్రెండ్, నువ్వేంది రీజన్ ఇంకోటి ఉంటుంది అక్కడ మెయిన్ది. సో రక్షణ పొందిన మనము ఇలాంటి కోపాన్ని కానీ మనం పెంచుకొని సహోదరుల్ని ద్వేషిస్తున్నామంటే మళ్ళీ అసలు దేవుని ప్రేమ లేనట్టు. యోహాను పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై, ఎవడైనాను నేను దేవుని ప్రేమించుతున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల, ద్వేషంలో కోపం ఉంటుంది. ఒకరిని ద్వేషిస్తున్నామంటే భావం ఏంది? లోపల కోపం వచ్చి మనం మన సహోదరుని లేకపోతే సహోదరిని కానీ ద్వేషిస్తాం. యోహాను భక్తుడు చెప్తున్నాడు, నేను దేవుని ప్రేమిస్తున్నానని చెప్పుకుంటూ నువ్వు సహోదరునితో ద్వేషంతో ఉంటే నువ్వు అబద్ధికుడు అయ్యా, నీలో సత్యం లేదు అంటున్నాడు. అంటే మనం అలాంటి కోపంలో మనం వెళ్తే మనం దేవుని వైపు నడుస్తున్నట్టు కాదు, దేవుని నీతి చేస్తున్నట్టు కాదు. అందుకని మనము చాలా జాగ్రత్తగా ఉండాలా. రక్షణ పొందిన మీరు కోపచిత్తులు చాలామంది ఉంటారు, స్కూల్లో ఉంటారు, కాలేజీలో ఉంటారు, చిన్నతనానికి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటారు. మీరు అవన్నీ కూడా అక్కడ పెట్టుకొని ఆ మురికి అంటించుకొని వస్తారు జాగ్రత్త లేకపోతే. అందుకని దేవుని లేఖనం చెప్తుంది, కోపచిత్తునితో సహవాసం చెయ్యొద్దు. సామెతలు ఇరవై రెండు ఇరవై నాలుగు.
కోపచిత్తునితో సహవాసము చేయకుము, క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము.
చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఎందుకంటే ఆరు నెలలు సహవాసం చేస్తే మీకు వచ్చేస్తుంది. తెలియకుండానే వాళ్ళు మాట్లాడే మాటలు మీరు కూడా తల్లిదండ్రులతో మాట్లాడేస్తారు తెలియకుండానే. ఏంటో బయట మాట్లాడుతున్నారా అంటే మన ఇంట్లో తెలియదు కదా ఈ మాటలు అంటే, స్కూల్కి వెళ్తలా కాలేజీకి వెళ్తలా ఇలాంటి మాటలు ఎందుకు వస్తాయి అంటే, నువ్వు రక్షించబడిన జాగ్రత్త లేకపోతే కోపచిత్తునితో సహవాసం చేస్తున్నావేమో. అల్లరి పిల్లకాయలు ఉంటారు పిల్లలు, ఎట్లా పడితే నీకు తెలుసా ఈజీ మాట్లాడేస్తుంటాం. ఎందుకంటే వాళ్ళు మామూలుగా మాట్లాడేస్తాను, నువ్వు వింటా ఉంటావు అక్కడ. అంటే లోకం మురికి అంటుకున్నట్టు నీకు. పిల్లలు అట్లా మాట్లాడకూడదు తల్లిదండ్రులతో. మీరు విధేయులుగా ఉంటే చిరకాలం బతుకుతారు, దీర్ఘాయుష్. కాకపోతే యవన కాలంలో మీరు జాగ్రత్త లేదనుకో, మన దేశంలో వీళ్ళు ము ముగ్గురుంటే వాళ్ళు వందకి ఎంతమంది ఉన్నారు, మిగతా వాళ్ళు ఎక్కువ మంది అట్లాంటి వాళ్ళే ఉంటారు, ఎక్కువ మంది. నువ్వు జాగ్రత్త లేకపోతే నీకు కూడా అవి మొలుస్తాయి. కోపం కొంతమంది బయటికి ప్రదర్శించకపోయినా లోపల విపరీతంగా కోపపడుతుంటారు. మాట్లాడుతున్న తక్కువ అనమాట వాళ్ళు, కానీ కోపం లేదని కాదు, కోపం హార్ట్కి సంబంధించింది, హార్ట్కి సంబంధించింది అది. నేను మాట్లాడలేదే, కామ్గా ఉండే వ్యక్తి, చాలా తక్కువ మాట్లాడే వ్యక్తి కోపం లేదని అనుకోవద్దు. సో మనం కోపించే దాంట్లో చాలా నిదానంగా ఉండాల. చాలా అంటే కోపం వస్తుంది, దేనికి వస్తుంది ఫస్ట్? ఒకవేళ వచ్చినా దేనికి వస్తుంది ఫస్ట్? ఓకే, ఒక వ్యక్తి దేవుని మా నడుచుకోకపోతే హెచ్చరిస్తున్నాను కొద్ది కోప్పడి, అది తప్పు కాదు, అది తప్పుే కాదు. ఎందుకంటే సాయంత్రం దాకా అది నిలిచి ఉండదు. తన మీద నిజంగా కోపం లేదు, హెచ్చరించి ఏ ఏంటది చాలాసార్లు చూసి చెప్తున్న మాట, అది కోపం కాదు. ఒకవేళ కోపంలాగా వచ్చినా సాయంత్రం హార్ట్లో ఉండదు అది. యేసు ప్రభు వారు కూడా ఆయన దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన చూసిన పరిస్థితులు ఏంటి, ఇల్లు నా తండ్రి యొక్క ఇంటిని వ్యాపారంలాగా ఇల్లులాగా చేశారే, ప్రార్థనా మందిరం అనపడిన రాయబడి ఉంటే ఏంటి ఇల్లు బిజినెస్ చేసుకోవటం ఏంది, ఇక్కడ ఈ అమ్మకాలేంటి, ఈ పక్షులు పావురాలను అమ్ముకోవటం ఏంది, ఏంటిది బిజినెస్ ఏందని ఆయన చాలా కోప్పడి బల్లలు ఎగరేసాడంట. That is మంచిది, ఎందుకంటే అక్కడ తండ్రి నామము గణపరచబట్ల. వాళ్ళ మీద ఆయనకి నిజంగా కోపం లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చాడు. ఆయనకి దేవుని యొక్క ఇల్లు పట్ల నా తండ్రిని గురించిన ఇంటి యొక్క ఆసక్తి నన్ను భక్షించుచున్నదనే మాట పాత నిబంధనలో లేఖనం నెరవేర్చబడటానికి చాలా ఆయన వెళ్ళంగానే ఏంటి జనరల్గా అలాంటి కోపాలు కాదు మనకు వచ్చేది. మన ఎవడన్నా అన్నాడు అనుకో, ఇక వస్తుంది కోపం. మన ఎవడన్నా రక్షణ పొందిన మనకి మన నీతికి కొంచెం అడ్డొచ్చాడు అనుకో, అదే మనం వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకపోతే వాడు వచ్చి మనల్ని కొద్దిగా ఇబ్బంది పెట్టాడు, ఇంకో కోపం వచ్చేస్తుంది. జాగ్రత్త లేకపోతే ఆగు, అక్కడ ఆగు. శత్రును ప్రేమించుట అనే లేఖనం నీ జీవితంలో నెరవేర్చబడే క్రమంలో కొంత సమయం తను నీ ద్వారా బ్లెస్ అవ్వబోతున్నాడు. నువ్వు ఆగితే కోప్పడకుండా, కోప్పడితే ఏం చేస్తావు అక్కడ? ఏంటమ్మా ఇది నీది అక్కడ వేసుకోలేవా? కోర్స్ చెప్పచ్చు, చెప్పటం కూడా కొద్దిగా ఆగి నా నోరేమైనా తడబడుతుందా అమ్మా కొంచెం అలా చెప్పాలా చెప్తే. అది లేకుండా తొందరపడ్డావు అనుకో గొడవలోకి వెళ్ళిపోతాం. సో నీకు దీనత్వం డెవలప్ అవుతుంటే అలాంటి పరిస్థితుల్లో నీకేమనిపిస్తుంది అంటే అట్లీస్ట్ కోపం వస్తున్నా ఆగుతావు. ఏంటిది నిజమేనా ఇప్పుడు కోపపడటం ఇది ఎందుకు వచ్చిందబ్బా? వస్తావు వెంటనే వెంటనే బావు, ఓకే ఇది ఎందుకు వస్తుంది, నేను భరించలేకపోతున్నానా, ఓకే ఓకే ఈసారి భరించేద్దాం నెమ్మదిగా. అంటే నీలో శత్రువును ప్రేమించే తత్వం డెవలప్ అవుతూ ఉంటుంది. అది ఇంపార్టెంట్. లేకపోతే ఏందిది అడగద్దని కాదు, అన్ని వేళలా నెమ్మదిగా చెప్పచ్చు. బట్ అలాంటి సమయాల్లో కలహాలు కోపాలు డెవలప్ అయ్యి నీ యొక్క లైఫ్ తప్పు దోవలో కూడా తీసుకెళ్లే ప్రమాదం ఉంటుంది. అక్కడి నుంచి ఇంక నీకు శత్రులు క్రియేట్ అవుతూ ఉంటారు. దాంట్లోకి వెళ్ళవాక. కొంతమందికి కరెక్ట్ చేసుకోవయ్యా అని చెప్తుంటే చాలా కోపం వస్తుంది. ఉజ్జియా రెండవ దినవృత్తాంతాలు ఇరవై ఆరు పదహారు.
అయితే యెహోవా మందిరంలో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా, యాజకుడైన అజర్యాయు అతనితో కూడా ధైర్యవంతులైన యెహోవా యాజకులు ఎనిమిది మందియు అతని వె- వెంబడి లోపలికి పోయిరి. వారు రాజైన ఉజ్జియాను ఎదిరించి, ఉజ్జియా యెహోవాకు ధూపము వేయుట ధూపము వేయుటకై ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారైన యాజకుల పనియే గాని నీ పని కాదు.
సరిపోద్ది. కొన్ని సంవత్సరాలు చాలా చక్కగా దేవుళ్ళో నడిచాడు, చాలా భయంతో, చాలా బ్లెస్ అయ్యాడు, చాలా అంటే ధనము రాజ్య ప్రభావం బాగా అయిపోయింది.
గర్వం పెరిగింది. ఒక సమయంలో ఏం చేస్తున్నాడంటే, దేవుడికి దేవుడు రాజుకి ఇచ్చిన ఆయనకిచ్చిన పని కాకుండా యాజకులకు ఇచ్చిన పనిని గుళ్ళోకి వెళ్ళి ఈయన ధూపం వేయకూడదు. యాక్చువల్గా అది వేరే వాళ్ళ పని, ఎంత రాజు అయినా వేయకూడదు, చేసేస్తున్నాడు. రాజును కదా నన్ను ఎవరు అంటారని. అక్కడ దేవుడు పేర్లు ఇచ్చారు ఆ యాజకులను పంపి, అయ్యి ఉజ్జియా వేయకూడదు కదా, ఏంటిది నీకు ఇది ద్రోహం ఇది అంటే ఆగలా. తర్వాత కంటిన్యూ చేస్తే, ఉజ్జియా ధూపము వేయుటకు ధూపార్తిని చేత పట్టుకుని రౌద్రుడై కోపమై ధూపం కూడా వేసాడంట. తర్వాత ఆయన కుష్టి వచ్చింది. చాలా డేంజరు. నీ జీవితంలో రక్షించబడిన తర్వాత గర్వం వస్తూ ఉందనుకో, నువ్వు సరి చేసుకోమనే చెప్తున్న లేఖనాన్ని సరి చేసుకోవడం నీకు చాలా కష్టం. కోపం వచ్చేస్తుంది. నాకు చెప్తాడా? వచ్చేస్తుంది, ఆయనకు వచ్చా. తర్వాత ఏమైంది? శాపం, కుష్టు రోగం వచ్చింది. ఇక తర్వాత నుంచి సిగ్గుపడి ఈయన ఇంట్లో ఉండి బయటికి వెళ్ళకుండా వాళ్ళ కొడుకుని పెట్టుకొని, అయ్యా నేను చెప్తా ఉంటాను మీకు డైరెక్షన్, నువ్వు చేస్తూ ఉండే రాజ్యపాలన, ఎవరు బయటకు ఎట్ట వస్తాడు? ఇంకా కోపం. కారణం ఏంటి? స్టేటస్. ఈయనకదే రాజు, రాజు కదా, నాకేంటి రాడ్డు అనుకున్నాడు, కోప్పడ్డాడు, శాపం తెచ్చుకున్నాడు, కుష్టువాడయ్యాడు. సో నీ జీవితంలో నువ్వు పరిచర్య చేస్తూ ఉంటే నీకు దీనత్వం లేదనుకో, నువ్వు చేయకూడని పని చేస్తున్నావు అనుకో, ఏదైనా చేయొచ్చుగా నేను అని అని రావచ్చు. నాకెవరు చెప్పొచ్చు, ఇన్నాళ్ళ నుండి నేను నేను ఫస్ట్ నుంచి ఉన్నా కదా, ఇట్లాంటి భావాలు క్రియేట్ అవుతూ ఉంటాయి. చెప్పింది దీనత్వం లేకపోతే సరి చేసుకోవటం చాలా కష్టం, కోపం వచ్చేస్తా. అయితే దావీదు అట్టలేడు. నూట నలభై ఒకటవ కీర్తనలో నూట నలభై ఒకటవ కీర్తనలో ఆయన రాసుకున్న మాట ఐదవ వచనం, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం అన్నాడు ఆయన. వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. అది ఆయన యొక్క అండర్స్టాండింగ్. నేను ఎప్పుడన్నా తప్పు చేస్తే ప్రవక్త కానీ ఎవరన్నా వచ్చి సరి చేసుకో దావీదని రాజునైనా నాకు చెప్పినా కానీ నాకు అది బ్లెస్సింగు, నాకు అది చాలా ఉపకారం, అపకారం కాదు ఆయన అంటుంది. ఎందుకంటే నేను కూడా పొరపాటు చేస్తా. బత్షెబాతో పాపంలో పడ్డాడు ఆయన. రెండవ సమూయేలు పన్నెండో అధ్యాయంలో నాతాను ప్రవక్త చెప్తున్నాడు, ఏంటి దావీదు, నీకు ఎంతమంది భార్యలు ఉన్నారే, ఎంతమంది భార్యలు ఉన్నారు, ఒకవేళ నువ్వు చేసుకోవాలంటే మంచి మార్గంలో ఇంకొకరిని కూడా దేవుడు ఇచ్చేవాడు కదా, పొరుగాడు భార్యని ఎందుకు నువ్వు ఆ పని చేశావు అని నాతాను రాజైన మహారాజైన మహారాజైన దావీదుని గద్దిస్తే ఆయన చెప్తున్నాడు పదమూడవ వచనం పన్నెండు పదమూడులో, నేను పాపము చేసితినని దావీదు నాతానుతో అనగా ఒప్పుకున్నాడు. ఇందాక ఉజ్జియా అయితే చెప్పినా కానీ రౌద్రుడై చెయ్యాల్సిన పని దుష్టత్వం చేశాడు. ఈయన ఆల్రెడీ చేశాడు. ఏం నువ్వు పాపం చేసావంటే చాలా ఏడ్చాడు. కీర్తన యాభై ఒకటి దీని గురించి రాసుకున్నాడు. నేను పాపం చేశాను, నన్ను క్షమించని మదన పడతా. సో కొన్నిసార్లు మనము దుష్ట మార్గంలో వెళ్తుంటే నీతిమంతులు వచ్చి, లేకపోతే దేవుని వాక్యం వచ్చి మనల్ని సంధిస్తూ ఉంటే మనకు అది ఉపకారం, అది తైలాభిషేకం. మళ్ళా మనల్ని పరిశుద్ధాత్మలు ఉజ్జీవింప చేస్తుంది మాట వింటే. లేదా కోపం ఉందా, నువ్వు పాపం చేసేస్తావు. అందుకని కొంతమంది ప్రవక్తలు చెప్తా ఉంటే ఇజ్రాయెల్ ప్రజలైతే ఏం చేస్తారంటే కోప్పడి, నువ్వేంట్రా మాకు చెప్పొచ్చావు? ఎందుకంటే ప్రవక్తలు చాలా లో స్టేటస్లో ఉంటారు. వాళ్ళు వాళ్ళ అధికారులు కాదు. దేవుడు ప్రవక్తల్ని సామాన్యుల్లో నుంచి లేపి మీరు మాట చెప్పండి అనగానే వాళ్ళు ధైర్యంతో చెప్తుంటే కొంతమంది ప్రవక్తల్ని చంపేశారు. నేను చెప్పొచ్చావు ఎందుకు? గద్దింపుని తీసుకోవడం రాలా కోపం వలన. సో మన జీవితంలో ఎలాంటి కోపం ఉంటే చాలా డేంజర్లో ఉన్నాను. ముఖ్యంగా యవనస్తులు మీ శరీరాన్ని బట్టో దాన్ని నమ్ముకొని ఈ మార్గంలోకి వెళ్ళారంటే చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త. వదిలేయండి, అది దేవుని నీతిని నెరవేర్చుతూ నీకు బ్లెస్సింగ్ కాదు అది. నువ్వు ఇప్పుడు బలంగా ఉన్నాను అనుకుంటావు, కానీ కొంచెం ముందుకు వెళ్తుంటే కొద్ది బలం పెరిగినట్టు ఉంటుంది, కొంచెం ముందుకు వెళ్తుంటే బలం పెరిగినట్టు ఉంటుంది, అక్కడి నుంచి బలం తగ్గుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. నువ్వు ఆ సమయంలో చేసిన పాపాలు చాలా జాగ్రత్త, నువ్వు పర్యవసానం పడవలసి వస్తుంది. సొంతుకొని నీకు దేవుడు కాడిమొయ్యరా, నువ్వు కాముగుండు అని అనుమతిస్తే నువ్వు కాడి మోయటం మేలు. ఎందుకంటే దాన్ని నీ మీద మోపినవాడు యెహోవాయే. ఆయన నిత్యము నిన్ను విడనాడడు. ఆయన ఊరకనే నీ మీద అలాంటి పడేయడు. ఒక పర్పస్ ఉంది నిన్ను పరిచయలో వాడుకునే ప్రయత్నంలో. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటివి వచ్చినప్పుడు నువ్వు కోప్పడవాక. యిర్మీయా విలాపవాక్యములో ఈ మాట మనకు చెప్తున్నాడు. మూడో అధ్యాయం ఇరవై ఏడు.
యవ్వన కాలమున
ఉమ్, ఉమ్, ఉమ్,
మౌనముగా
మనకి ఈ మాట బాగా తెలుసు, కొన్నిసార్లు ప్రార్థన కూడా చేస్తాం, యవన కాలంలో కాడి మోయట నాకు నేర్పించు ప్రభు అని. మౌనంగా ఉండు అలాంటప్పుడు, ఎందుకంటే అది నీకు అనుమతించిన దేవుడే, దాంట్లో బ్లెస్సింగ్ ఉండబోతుంది. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు, తర్వాత అతను ఏం చేయాలనంటే నిరీక్షణాధారము కలుగునేమో అని అతడు బూడిదలో మూతి పెట్టుకునవలెను, అతడు తన్ను కొట్టువాని తట్టు తన చెంపమును తిప్పవలెను, అతడు నిందతో నింపబడవలెను. ప్రభు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. హృదయపూర్వకంగా ఆయన నరులకు ఏ నరును కూడా విచారం బాధ కలుగు చేయడు. దాని పర్పస్ ఉంటుంది ఆ పరిస్థితి వచ్చిందంటే. అందుకని దేవుడు అనుమతించిన ఆ ఆ బాధకరమైన పరిస్థితిలో, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు సువార్త చెప్తుంటే ఎవడన్నా నవ్వాడు అనుకో, స్టార్ట్ చేసావు యవ్వన కాలంలో, నేను నా వాళ్ళకి సువార్త చెప్పాలా క్లాస్మేట్స్కి, వాడు ఏం చేస్తాడు, మాక్ చేస్తాడు, అంటే అవహేళన చేస్తాడు. నీకేమొస్తుంది అప్పుడు? జాగ్రత్త లేకపోతే కాడి పక్కన పెట్టి ఏంట్రా సువార్త, ఎందుకు వచ్చిన బాధలు అనేస్తాడు. జాగ్రత్త లేకపోతే ఆగాగు ఆగు, వాళ్ళని చేసింది కూడా దేవుడే, ఆ కాడి వాళ్ళ చేత మోపిస్తుంది నీ మీద దేవుడే. కొంచెం ఆగి చాలా జాగ్రత్త. కోపం, ఉద్వేగం, సొంత నీతి పైకి వచ్చేసేసి ఇలా వెళ్ళావా వాటితో గొడవ పెట్టుకుంటాం. అది కాదు, కొద్దిగా ఆగితే బూడిదలో పెట్టుకోవచ్చు. అంటే చాలా తగ్గింపుతో. ఓకే ఓకే, చాలా కోపం వస్తుంటుంది మనకి. అప్పుడు రియల్ కోపం రాదని కాదు, రేగుతో ఓకే ఆగు. వాడు అంటాడు కొంతకాలానికి, ఇప్పుడు కాదు, నేను ఇలా అన్నా కూడా నేను వాడిని ఏమనలేదు కాబట్టి ప్రభువు వాడి హృదయంలో కార్యం చేస్తాడు. ఈసారి కొన్న ఒక సంవత్సరానికి వాడే వచ్చి అమ్మ, అది బ్లెస్సింగ్. లేకపోతే మనకేమొస్తుంది అప్పుడు? కోపం వస్తుంది. సో మన జీవితంలో కోపపడటం కరెక్ట్ కాదు, పర్టికులర్గా ఇలాంటి కోపాలు. ఒకడు బాగుపడుతుంటే నాకెందుకు చేయలేదు అని కోపపడటం, నాకెందుకు చేయలేదు దేవుడు అని కోపపడటం చాలా డేంజర్. ఇది దాన్ని సనుగుడు అంటారు, కోపంతో వచ్చేస్తుంటుంది అది. అలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే జాగ్రత్త పడు, అది నీకు మంచిది కాదు. దేవుని నీతిని నెరవేర్చుతుంది. ఒక పర్పస్ ఉంటుంది నీ జీవితంలో. కొంత సమయం ఇచ్చి అలాంటి పరిస్థితుల్లో వెళ్తుంటే పర్పస్ ఉంటుంది. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి అలా చూస్తా ముందుకెళ్ళు, నువ్వు దేవుని మహిమను నీ జీవితంలో గొప్పతనాన్ని చూస్తావు. వాళ్ళు పడిపోతూ ఉంటారు, నీ తెలియకుండానే అది. కానీ ఆ సమయంలో నువ్వు జాగ్రత్త లేకపోతే, సో చాలా జాగ్రత్త. సో మన జీవితంలో కోపం అనేది మనకే ప్రమాదం. వేరే అయితే వేరే విధంగా ఉంటుందేమో కానీ మనం కోపడ్డామంటే సరి చేసుకోవాల్సిన సరిగ్గా మన అహంభావాన్ని బట్టి స్వనీతిని బట్టి కోపడ్డామంటే నువ్వు రక్షణలో కూడా ఎదగలేవు. నువ్వు వాక్యాన్ని సాత్వికమైన, అదే చెప్తున్నాడు ఇందాక యాకోబు. మనం కంటిన్యూ చేస్తే యాకోబు పత్రిక మనం చదువుకున్న మొదటి వచనాలు కంటిన్యూ, నెక్స్ట్ వచనం చదవండి.
నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుకొనుటకు శక్తిగల వాక్యమును సాత్వికత్వంతో అంగీకరించుడి.
అది సాత్వికత్వంతో, అది ఇంపార్టెంట్, మనకు మంచిది. చెప్పే మాటనే సాత్వికత్వం అంటే దీనత్వంతో అంగీకరించండి. విర్రవీగే తత్వం అదొద్దు మనకి. సో కోపము మనకి రాదు అని అనకూడదు, వస్తుంది. అదొక ఎందుకు వస్తుంది, కారణం ఏంది, ఆ కారణం ఇంపార్టెంట్. పొద్దురు కూకులు వస్తుందా అంటే కోపించడానికి నిదానించట్లేదని అర్థం. అసలు రాకుండా ఉండదు, వస్తే ఎందుకు వస్తుంది? నీ స్వప్రయోజనం కోసం నీకు మంచి చెప్తున్నా కానీ నాకు చెప్తాడని అనే మూఢత్వంతో వస్తుందా? ఎందుకంటే చాలా ఉంటాయి హార్ట్లో. మూర్ఖులు ఊరకనే కోప్పడేస్తుంటారు, ఊరకే. అసూయల వల్ల వస్తుందా? ఒకరితో కంపేర్ చేసుకోవటం వల్ల, వాళ్ళు అట్టున్నారే నాదేంది వచ్చేస్తుందా? ఎవరన్నా ఉజ్జియా జీవితంలో జరిగిందిలాగా చెప్తుంటే నాకు చెప్తాడంటే ఈయనంత నాకు చెప్పొచ్చాడా అని సరి చేసుకుండా కోపడుతున్నావా? లేకపోతే దావీదులాగా స్టేటస్ ఏదైనా నేను చాలా కోపపడతా, పాపం చేస్తా, ఎవరన్నా సరి చేసుకోమని చెప్పారనుకో నేను సరి చేసుకుంటాను, నాకు ఉపకారం, నాకు అది తైలాభిషేకం, అటు యొక్క గద్దింపుని నేను త్రోసివేయకుందునుగాక అని రాసుకుంటున్నాడు ఆయన. సో నీ జీవితంలో దేవుని విషయమే పౌరుషంతో వచ్చే కోపము అవతల వాళ్ళ మంచి కోసం జరిగేది, అది మంచిదే. ఎందుకంటే దానివల్ల అవతలాడు బాగుపడతాడు. ఏంట్రా ఎన్నిసార్లు చెప్తున్నా తల్లిదండ్రులు బిడ్డలకి అది విడు, వాడితో ఫ్రెండ్షిప్ విడు అని గట్టిగా చెప్పాడంటే నువ్వు జాగ్రత్త లేదనుకో, ఎంత వాక్యం వింటున్నా కూడా అంగీకరించలేవు. నువ్వు వాక్యం వినటం కాదు, విన్న వాక్యాన్ని సాత్వికత్వంతో ఎంత తీసుకొని నువ్వు ఆ వాక్యానికి నీ హృదయాన్ని అప్పచెప్పుకుంటున్నావు, అది ఇంపార్టెంట్. అలాంటి సమయంలో నీ హార్ట్ ఎట్లా ట్రబుల్ అవుతుంది? కొంతమంది దావీదులాగా నెమ్మదిగా తీసేసుకుంటారు, ఓకే మనకు మంచిది కదా, ఎందుకు వాళ్ళతో ఫ్రెండ్షిప్. కొంతమంది పిల్లలు ఈయనకి చెప్పానంటే ఎప్పుడు అంటాడు అని ఇంకా చెప్పకుండా, ఏం చెప్తావింది, చెప్పటం వల్లే కదా అంటాం. ఇప్పుడు చెప్పకుండా నువ్వు చేస్తా ఉండు పాపాలు, అయిపోయింది, ఇంకెక్కడికో తేల్తాడు. చెడు మార్గంలో వెళ్ళి వెళ్ళిపోయి ఎక్కడో అయ్యా నీతిమంతులు గద్దింపు నేను వినలేకపోయానే నా తల్లిదండ్రులు చెప్పిందని అప్పుడు తెలుస్తుంది. అది అపవాది. అది చెప్తే చెప్తేనే కదా వస్తుంది, చెప్పకపోతే ఏమవుతుంది? అది తప్పైతే నువ్వు సరి చేసుకుంటే దీనత్వంతో అది నీకు మంచిది. అదే కోపట్టం వలన ఈ రిఫ్లెక్షన్స్ వస్తాయి. ఆ కోపంలోనే వేరే డెసిషన్ వచ్చేస్తుంది. అంటే రైట్ డెసిషన్ దేవుడి నుంచి వచ్చేది కాకుండా అపవాది ఎండ పెట్టేస్తుంది. అందుకని మనం సొంత ఆలోచనలు వెళ్ళిపోతాం, పగబడతాం, అసూయ పెంచుకుంటాం. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తుందంటే కోపించటం కొన్ని చాలా మంచిదే, కానీ దాన్ని సరైన విధానంలో ఆ జంక్షన్ పాయింట్లో నువ్వు దేవునికి అప్పు చెప్పుకొని ప్రవర్తన సరి చేసుకోకుండా నీ సొంత దేశం అంటే ఎక్కడో పడతావు మళ్ళీ. అందుకని కోపం వల్ల ఈ నరహత్యలు, ఇక మాటతో అంటం కూడా కాదు, ఇన్స్ట్రుమెంట్ తీయటం మనకు మంచిది కాదు. యేసుప్రభువారు చెప్పారు, ఇందాక మీరు చదివారు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపెట్టన్నాడు. దాని భావం చెంప మీద కొడితే ఇంకోటి ఇట్లా చూపెట్టమని కాదు. వెంటనే కొట్ట కొట్టకుండా అట్లీస్ట్ అయ్యా నేను మంచి చెప్పాను కదా ఎందుకు కొట్టావు అని సిలువుకి వెళ్ళేటప్పుడు యేసుప్రభు అని కొట్టారు. నేను మీకు మంచి చెప్పాను కదా ఎందుకు నన్ను కొట్టారు అన్నాడు. ఇంకో చంపేవ్వలేదు అక్కడ. దీనత్వం చాలా ఇంపార్టెంట్. లేకపోతే మనం ఏం చేస్తాం, దెబ్బకు దెబ్బ, ఇంకో రెండు దెబ్బలు పడతాయి. ఆడు అవతలాడు కొంచెం మూడేస్తాడు, ఏమవుతుంది అక్కడ? కోపం మంచిది కాదు. మన హార్ట్ ఎలా ఉంది? సమూయేలు సౌలుకి ఏంటయ్యా నువ్వు చేసిన పని, అమాలేకీయులు అందరిని కూడా ఒక్కను కూడా ఉంచొద్దని చెప్తే నువ్వు వినకుండా ఏం చేస్తున్నావు అంటే హార్ట్ ఆయనకి వినేతత్వం రాలా. రాజుగా అవ్వకముందు చాలా దీనుడిలాగా ఉన్నాడు. రాజుగా అవ్వకముందు సౌలు చాలా దీనుడిగా ఉన్నాడు. ఏదయ్యా మీరు రాజు అంటే సామాన్ల దగ్గర అట్లా చాలా తగ్గించుకొని ఉన్నాడు. రాజుగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ప్రవక్త అయిన సమూయేలు చెప్తుంటే మాట అందట్లేదు, రఫ్గా హ్యాండిల్ చేస్తున్నాడు. ఏంటి నువ్వు సమూయేలు దుప్పటి చిరిగిందంట. చాలా జాగ్రత్త. ఒకప్పుడు దీనుడిగా ఉండొచ్చు, ఇప్పుడు కోపం ఉందేమో, చాలా జాగ్రత్త. అయితే నువ్వు ప్రభు దగ్గరికి వస్తే క్షమించు ప్రభు నా హార్ట్. దావీదు తను చేసిన పాపాన్ని రాజైనా కూడా ఎలా అంగీకరించగలిగాడో ఆ హృదయాన్ని నాకు, నేను ఒకవేళ నా తప్పు చేస్తే, రియల్గా నేను దుష్టత్వాన్ని చేస్తే నాకు ఎవరన్నా చెప్తే దాన్ని సరి చేసుకునే, కోప్పడకుండా సరి చేసుకునే హార్ట్ ప్రభు. ఎందుకంటే ఆయన ఇస్తాడు. ఎందుకంటే హీఈస్ ప్రిన్స్ ఆఫ్ పీస్, నెమ్మదిస్తాడు. ఎందుకంటే ఆయన శత్రువును ప్రేమించిన వాడు. నీవు కూడా శత్రువును ప్రేమించి ఆయన ఆత్మను కలిగి ఉన్నావు. నువ్వు జాగ్రత్త పడితే ఆయన నీకు యేసుక్రీస్తులో దేవుడిచ్చిన ధన్యత ఏంటంటే ఆ ఆత్మకి శత్రువును ప్రేమించే తత్వం ఉంటుంది. మనం జాగ్రత్త పడతాం, ఎందుకంటే కోపము మన ఎవరికి కూడా మంచిది కాదు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.